హాయ్ అండి, welcome to grandma channel. ఇగోండి, ఈరోజు ముల్లంగితో పచ్చడి చేస్తున్నాను నేను. వాటికి కావాల్సిన ముల్లంగి, పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిపాయ. పచ్చిమిరకాయలు వేపేటప్పుడు చూపిస్తాను మీకు ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది, ఏమేమి వేయాలనేది చూపిస్తాను. అలాగే ఇప్పుడు దీనికి ముల్లంగికి ఆకు ఉంటుంది కదండి, ఈ ముల్లాకును కూడా నేను ఇప్పుడు పప్పు మెంతి కూర కుక్కర్లో పెట్టాను. ఆ ముల్లంగి ఆకు కూడా నేను ఎలా వండానని చూపిస్తాను మీకు. అదేనండి ముల్లంగి ఆకు అన్నాను కదా, ఇగో చూడండి ముల్లంగి ఆకు, మెంతాకు. నేను మన గార్డెన్లో ఉన్న మెంతాకును ఇగో ముల్లంగి ఆకు చూడండి ఇలా పప్పులో పెట్టేశా. చూస్తున్నారా? మామూలుగా టమాటా వేసి కూడా వండుకోవచ్చు. ఏది ముల్లంగి ఆకుని వేస్ట్గా పడేయకుండా టమాటా వేసి వండుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పప్పులో పెట్టా మెంతాకును. ఇది కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి పప్పు, మెంతికూర, ముల్లంగి ఆకు. నేను చాలాసార్లు వండానండి ముల్లంగి ఆకును టమాటా. బాగుంటుంది. అప్పుడప్పుడు తినాలండి, మనం అన్నీ తింటూ ఉంటేనే బాగుంటుంది. సరే అండి, చెప్పాను కదండి ముల్లంగితో పచ్చడి. ఇదిగోండి, వెలిగించి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఒక స్పూను ఆయిల్, కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ పచ్చిమిరకాయలు వేస్తున్నాను నేను. అలా ఇలా మిరపకాయలు ఓకే మాడిపోయేటట్టు వేసుకోకుండా ఇలా దోరగా వేయించుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్లు అయితే ధనియాలు వేద్దాం. ముల్లంగి చట్నీలోకి మెయిన్ ధనియాలు. ఇలా జీలకర్ర కూడా వేసేస్తున్నానండి కొద్దిగా, ఒక స్పూను. అయితే మీరు ఎండుమిరకాయలతో కూడా చేసుకోవచ్చు, పచ్చిమిరకాయలు కాకుండా ఎండుమిరకాయలతో కూడా బాగుంటుంది. ఎండుమిరకాయలతో కూడా బాగుంటుంది, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాలు పచ్చిమిరకాయలు ఏ వేగుతున్నాయి. కొంచెం ధనియాలు వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ముల్లంగి వేపుకుందాం. నేను అదే పాన్ పెట్టానండి. మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్, ఈ ముల్లంగిని కూడా వేసేద్దాం. ఇవి కూడా దోరగా వే వేగాలండి. వేగేటప్పుడు దీంట్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా అయిపోయినాక మనం ఆ టమాటా అవన్నీ వేద్దాం. ఇవి కూడా మంచిగా వేపుకోవాలి. ఇగోండి ఇలా వేగినాయి. వేగిన తర్వాత మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కూడా మగ్గాలి. మగ్గిన తర్వాత అంటే ముల్లంగి కొద్దిగా ఘాటుగా ఉంటుంది కదా, ఆ ఘాటునేసిని ఉల్లిపాయ పోగొడుతుంది. ఉల్లిపాయ, టమాటా అన్నీ కొంచెం మగ్గాలి. చూశారు కదా, కొంచెం మగ్గనిద్దాం.
ఈ ముక్కలు అయితే వేగిపోయినాయండి. టమాటా కూడా మగ్గిపోయింది. ఇదిగోండి మనకు సరిపడా ఉప్పు, ఇదిగోండి కొద్దిగానే వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసాం కదా దీంట్లో వెల్లుల్లి, అలాగే ఇగో చింతపండు కూడా దీంట్లోనే పెట్టానండి నేను. ఇలా ఇవన్నీ తీసేసుకొని చింతపండు మిరపకాయలు ముందర మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెమే పెట్టా, టమాటా వేసాం కదా. స్టవ్ అయితే ఆపేసి ముక్కలు చల్లారినాక మనం మిక్సీ పట్టుకుందాం కొద్దిగా. ఇదిగోండి ఎండుమిరకాయ, ఆవాలు, జీలకర్ర పోపు కోసం, చట్నీ పోపు కోసం, అలాగే కొద్దిగా ఇంగువ. ఇదిగోండి ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఆ పచ్చడి అంటే ముల్లంగితో చేసినట్టయితే లేదు. కాబట్టి మీరు కూడా చేసుకొని తినండి. అప్పుడప్పుడు తినొచ్చు, ఏమవదు. అసలు ఆ ముల్లంగి ఘాటే లేదు. కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.